ಹಾಯ್ ವೇವ್ಸ್ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಚಾನಲ್ ನೀವು ನೋಡ್ತಾ ಇದ್ದೀರಾ ಭವಾನಿ ಕಿಚನ್ಸಿಂದ ನಾನು ಭವಾನಿ ಇವತ್ತಿನ ರೆಸಿಪಿಯಲ್ಲಿ ತುಂಬಾ ಬೇಸಿಗೆ ಕಾಲ ಅದಕ್ಕೋಸ್ಕರ ತಣ್ಣಗಿರೋದೇನಾದರೂ ಕುಡಿಬೇಕು ಅನ್ನಿಸ್ತಾ ಇರುತ್ತೆ ಈ ಥರ ಒಂದು ಮಸಾಲ ಮಜ್ಜಿಗೆನ ನಾವು ಟ್ರೈ ಮಾಡಿದ್ರೆ ಆರೋಗ್ಯಕ್ಕೂ ತುಂಬ ಒಳ್ಳೆಯದು ನಮ್ಮ ಬಾಡಿನ ತುಂಬ ಕೂಲಾಗಿ ಇಟ್ಕೋಬೋದು ತುಂಬ ರುಚಿಯಾಗಿರೋ ಮಸಾಲ ಮಜ್ಜಿಗೆ ಮಾಡೋದು ಹೇಗೆ ಅಂತ ನೋಡ್ಕೊಳೋದಾದರೆ ఒ బట్లు గట్టి మొసర ఒక మిక్సీ జార్గా హాకీ తుమ్ గట్టి ఇదే మొసరు సో ఒక మిక్సి జారీ వన్ బట్లు మొసర హాకం వంద్రు మెషిన్కి హాకొతాదీని ఖారకి ఖార జాస్తి బు ఇొందు హాకూడు మక్ళు కొడోద ఖార కడి ఇు స్వల్ప పద్ధు శుంఠి ఒట్కి జీర్క హాకొతాదీని రుచికి ಒಂದು ಚಿಕ್ಕ ಗ್ಲಾಸಷ್ಟು ನೀರು ಹಾಕಿ ಇದನ್ನು ಸರಿ ಗ್ರೈಂಡ್ ಮಾಡಿಕೊಂಡ್ರೆ ಸಾಕು ತುಂಬ ಆಗಿಬಿಡುತ್ತೆ ನಾವು ಮಜ್ಜಿಗೆನ ಒಡ್ಕೊಳೋ ಅವಶ್ಯಕತೆನೇ ಇರಲ್ಲ ಮಿಕ್ಸಿ ಜಾರ್ಗೆ ಹಾಕಿ ಈ ರೀತಿ ಸರಿ ರುಬ್ಕೊಂಡ್ರೆ ಸಾಕು ತುಂಬ ನೈಸಾಗಿರುತ್ತೆ ಇದನ್ನು ಒಂದು ಸೋಚ್ಕೋಬೇಕು ಒಂದು ಬೌಲ್ಗೆ ಹಾಕಿ ಈ ರೀತಿ ಇದನ್ನು ಸೋಚ್ಕೊಂಡಾಗ ನಾವು ಹಾಕಿರೋ ಹಸಿರು ಎಲ್ಲ పేస్ట్ ఆగితే బయక్ సిగల్ ఈ రీతి సోచక మే నీరు ఎస్ బో అ ప్రకారం నన్ను హోంటాదీ నెర గ్లాస్ అంటు మంచోతాది అదే మీరు ఎరడు గ్లాస్ అు హాని వంద కప్పు మొసరుగే ఎరడు గ్లాస్ అు నీరు హాకం ఇద మిక్స్ మార్కొతాదిని ఈకి స్వల్ప కొత్తిమీర స్వల్ప చిక్ చిక్దా కట్హ ఈ కేవరికి ఈరుళ్ళి జాస్తి హాక్రె మజ్జిగే ఇష్ట ఆగల్ అంతవర్గే ఈరుళ్ళి స్వల్ప హాకండ్రే సాకు స్వల్ప ఈరుళ్ళి హాకీ మే అద మిక్స్కూ ఇకి వంచూరు సెవెరణ కొడ్తీన స్వల్ప ఎన్నీ సెందు అర్ధ స్పూన్ ఎు స ఫ్రై మాకు ఇకి హాకొతీని జాస్తి ఎన్నె హాక్రు చనగిర ఎండె తేల్తాయి కుడి అన్సే ఫ్రై ఆు ఎన్న ఫ్రై మాకు ఈ మజ్జిక ఎలా హాకొ స్వల్ప ఉప్పు రుచికి తస్తూ ఉప్పు హాకం ఇద మిక్స్క్రె మజ్జిగ రెడీ ఆగ నన్న అన్నకే తిన్బౌదు మే వరకు బేరు కుడి అంత అన్సల్ల ఈ రీతి మజ్జిక మారి నావిట్రే ఇది తున్న తండె నవ ఫ్రిజిగూ ఇడూ అవశ్యకత ఇలా మజ్జిగ తండే ఆగే ఇష్ట బస్ మజ్జిక మాత్ర బాగోళ్ అసే తండీ నవ్వు ఆచేకడే ఒ్లాస్ ఈ మజ్జిక కుడ్రె సాకు దేహకి తున్న తంపగితే మజ్జిక రెడీ ఆయో తున్నే హెల్తీ జ్యూస్ అంతే ఇష్టపడతీ ಮಕ್ಳಿಗಂತೂ ಬೆಳಗ್ಗೆ ನಾವು ಇಟ್ಟರೆ ಅವರು ಆಚೆ ಆಟ ಆಡಿ ಸುಸ್ತಾಗಿ ಬರ್ತಾರೆ ನೀರು ಕೊಟ್ರೂ ಕುಡಿಯೋಲ್ಲ ಈ ರೀತಿ ಮಜ್ಜಿಗೆ ಕೊಟ್ಟರೆ ಹೊಟ್ಟೆ ತುಂಬ ಮಜ್ಜಿಗೆ ಕುಡಿತಾರೆ ಕೆಲವ್ರಿಗೆ ಆಚೆಯಿಂದ ಬಂದಿದ ತಕ್ಷಣ ನೀರು ಇಷ್ಟ ಆಗೋಲ್ಲ ಅಂಥವ್ರಿಗೆ ಮಜ್ಜಿಗೆ ಮಾಡಿ ಕೊಡಿ ಅಂತ ಹೇಳಕ್ಕೆ ಇಷ್ಟಪಡ್ತೀನಿ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆದರೆ ವಿಡಿಯೋಗೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಅಂತ ಹೇಳ್ತಾ ಇವತ್ತಿನ ವಿಡಿಯೋನ ಇಲ್ಲಿಗೆ ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಫ್ರೆಂಡ್ಸ್